ఏఎం న్యూస్ కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని శనివారం అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మండల స్పెషల్ అధికారి నాగరాజు ఆధ్వర్యంలో ఎంపీడీఓ భాగ్యలక్ష్మి అధ్యక్షతన అధికారులు, ప్రజాప్రతినిధులు, రెవెన్యూ సిబ్బంది, సచివాలయ సిబ్బంది, వెలుగు సీసీలు, డ్వాక్రా మహిళలు, పారిశుద్ధ కార్మికులు మరియు విద్యార్థులతో కలిసి నినాదాలు చేస్తూ స్థానిక అమ్మవారిశాల సెంటర్లో అందరూ కలిసి ర్యాలీగా వెళ్లి మానవహారంగా నిలబడి ప్రతిజ్ఞ చేసి గ్రామంలోని పెద్ద మసీదు సమీపాన చెత్తను ఊడ్చి శుభ్రపరిచారు. అనంతరం మండల స్పెషల్ ఆఫీసర్ నాగరాజు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ను దేశంలోనే అత్యంత పరిశుభ్రత కలిగిన రాష్ట్రంగా తీర్చిదిద్దాలని ముఖ్యమంత్రి స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని చేపట్టారని అన్నారు. ఇకపై ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛ దివస్గా జరుపుకోవాలని అన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ప్లాస్టిక్ నిషేధంపై గ్రామంలోని ప్రతి అంగడికి వెళ్లి ప్లాస్టిక్ కవర్లను అంగడిలో నిషేధించాలని, ప్రతి ఒక్క అంగడి ప్లాస్టిక్ నిషేధం అని బోర్డులు కూడా అమర్చాలని, అంగడి యజమానికి చెప్పి పర్యావరణ పరిరక్షణ అందరి బాధ్యతగా చేపట్టాలని అవగాహన కల్పించడం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ భాగ్యలక్ష్మి, రెవెన్యూ సిబ్బంది, పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది, ఉపాధ్యాయులు, వెలుగు సీసీ జైపాల్, నాయకులు పోలా గురుమూర్తి, అల్లాడి శేఖర్, కొమ్మలపాటి రాజారావు, బైరి బ్రహ్మం, డ్వాక్రా మహిళలు, పారిశుద్ధ కార్మికులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్లాస్టిక్ కాకుండా ప్రకృతి దారులు ఎంచుకో. ప్లాస్టిక్ వాడకం తగ్గించు, ప్రకృతిని పరిరక్షించు. ప్లాస్టిక్ కాకుండా ప్రకృతి దారులు ఎంచుకో. చెత్త ఆంధ్ర, చెత్తను తగ్గించు, ప్రకృతిని రక్షించు. చెత్తను తగ్గించు, ప్రకృతిని రక్షించు. మురికి కన్నా శుభ్రత మిన్న, మురికి కన్నా శుభ్రత మిన్న. చెట్లను నాటుదాం, భూమిని కాపాడుదాం. చెట్లను నాటుదాం, భూమిని కాపాడుదాం. పర్యావరణ భద్రత ప్రగతికి మార్గం. పర్యావరణ భద్రత.
వాళ్ళ పెద్దోళ్ళు ఇచ్చినారు దొడికని వంటి అవునా? ఇక్కడ సావిడికి ఇచ్చినారు వంటిందే. మీరు గవర్నమెంట్
లోకల్ వాళ్ళు వారట దా పెద్ద మనిషి అటు.
నూరు నూట యాభై దొడ్డికి ఇచ్చినారు వాళ్ళ పెద్దలు. ఇప్పుడు గ్రామానికి చిమ్మేది కాదు, వాళ్ళ
మన వాళ్ళు చేస్తారు. మీరు కూడా ఎవరిని చేయకుండా కొంచెం మోటార్ చేయండి, వీళ్ళు కూడా చేస్తారు. ఫస్ట్ మనమే ఫోటో తీయండి, అందరు ఫోటో తీయండి, ఫోటో ఫోటో తీయండి.
ఈ కవర్లు గిన చూడండి, ఇవి గిన తెచ్చుకోమని చెప్పాలి. ఈ కవర్లు గిన ఈ కవర్లు గిన నువ్వు అమ్మావనుకో, ఫస్ట్ ఈ రోజు చెప్పాము అమ్మొద్దు, నీకు నోటీస్ ఇచ్చినట్టు లెక్కనే.
తెచ్చుకో వేరే కవర్లు అంటే ఈ కవర్లు అనేది
రెండోసారి అమ్మినావంటే నీకు ఒక వెయ్యి రూపాయలు జరిమానా వేస్తారు. మూడోసారి అమ్మినావనుకో నీ షాప్ కూడా క్లోజ్ చేస్తారు.
లైసెన్స్ బంద్ చేస్తారన్నమాట.
చెప్పమ్మా, చెప్పు. ఈసారి ఇవన్నీ అమ్ముకోరు, ఇంకా మళ్ళీ అమ్మగారు రేపు.
మీరు అమ్మొద్దు ఫస్ట్, ఓకేనా? వాళ్ళు తెచ్చుకోవాలా, వాళ్ళు తెచ్చుకోవాలా.
అడుగుతారులే.
కవర్ పెట్టకపోతే అలవాటు అయిపోతుందమ్మా, అంతే.
ఇది చేయొద్దు.
వాళ్ళు ఏదో బ్యాగ్ తెచ్చుకుంటారట.
చెత్త ఈ బోర్డు పెట్టాలా, ఏమని పెట్టారు? కవర్లు కూడా పర్చేస్ చేసుకొని రావాలి. అందుకే ఇప్పుడు నీకు నోటీస్ ఇచ్చినట్టున్నాం. ఫస్ట్ టైం ఏం చెప్తాము, నీకు ఫైన్ వేస్తాం. మూడోసారి మీ షాప్ సీజ్ చేస్తాం. గవర్నమెంట్ ఇది ప్రెస్టీజియస్ ప్రోగ్రాము, ఆషామాషా తీసుకునే లేదు. పబ్లిక్లో మనం కూడా ఏంటంటే పది మందికి అవేర్నెస్ కల్పించాలా. మీ దగ్గర పొడి చెత్త తడి చెత్త.
గట్టిగా చెప్పండి.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ధ్యేయం సాధించే ధ్యేయంగా ఈరోజు రుద్రవరం మండలంలో రుద్రవరం హెడ్ క్వార్టర్లో ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రధానంగా ప్లాస్టిక్ కవర్ల నిషేధం మీద ఈరోజు ఈ థీమ్తో మనము ఈ ప్రోగ్రాము నిర్వహించడం జరుగుతూ ఉంది. షాప్స్ వాళ్ళకి కానీ లేకపోతే జనాలు కూడా ఈ ప్లాస్టిక్ కవర్ నిషేధం మీద బాగా అవగాహన కల్పించడం జరిగింది. రాబోయే దినాల్లో దీని యొక్క ప్రాముఖ్యతను గురించి కూడా ఇంకా ప్రజల్లో ముందుకు తీసుకెళ్ళేసి ఇంకా మరింత అవగాహన కల్పించడం కల్పిస్తామని తెలియదు.